Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్ల. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. భారత్ అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా మారడంలో విమానయాన రంగం కీలక పాత్ర పోషిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా డెబ్బై ఏళ్లు పైబడిన వారికి ఉచిత ఆరోగ్య బీమా కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి హర్షం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలను ప్రోత్సహించేలా త్వరలో నూతన విధానాన్ని అమల్లోకి తీసుకురానున్నామని ఆ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. తెలంగాణలో షెడ్యూల్ కులాల వర్గీకరణపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఆరుగురు సభ్యులతో రాష్ట్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది. గురుకులాల్లో డిగ్రీ, ఐటీఐ కోర్సులు అందుబాటులోకి తెస్తామని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి వెల్లడించారు. వార్తల వివరాలు. భారత్ అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా మారడంలో విమానయాన రంగం కీలక పాత్ర పోషిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఢిల్లీలోని భారత్ మండపంలో పౌర విమానయానానికి సంబంధించిన రెండో ఆసియా పసిఫిక్ మంత్రుల సదస్సులో నిన్న ప్రధానమంత్రి పాల్గొని అన్ని సభ్యదేశాలు ఢిల్లీ డిక్లరేషన్ను ఆమోదించినట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ భారతదేశ విమానయాన రంగం విశేషమైన అభివృద్ధి సాధిస్తూ పౌరులకు ప్రయాణ సౌలభ్యాన్ని మరింత చేరువ చేసిందని అన్నారు. దేశంలోని చిన్న నగరాలకు సైతం ప్రయాణ సేవలను అందిస్తూ విమానయాన రంగం ముందుకు వెళుతోందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
रीजनल कनेक्टिविटी की शानदार स्कीम ने भारत में एविएशन को इंक्लूसिव बना दिया है। इस स्कीम ने एयर ट्रैवल को भारत के छोटे शहरों और लोअर मिडिल क्लास तक पहुंचा दिया है। इस स्कीम के तहत अभी तक चौदह मिलियन पैसेंजर्स ट्रैवल कर चुके हैं। इनमें से लाखों लोग ऐसे हैं जिन्होंने पहली बार अंदर से हवाई जहाज को देखा है। उड़ान योजना से जो डिमांड क्रिएट हुई है।
ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పథకం ద్వారా డెబ్బై ఏళ్లు పైబడిన వారికి ఐదు లక్షల రూపాయల ఉచిత ఆరోగ్య బీమా కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ హర్షం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఆరు కోట్ల మంది వయోధికులకు ప్రయోజనం కలుగుతుందని తెలిపారు. వృద్ధాప్యం కారణంగా వచ్చే ఆరోగ్య సమస్యల ఖర్చులను కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఆయుష్మాన్ భారత్ పథకంతో అధిగమించవచ్చని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలను ప్రోత్సహించేలా త్వరలో నూతన ఎంఎస్ఎంఈ విధానాన్ని అమల్లోకి తీసుకురానున్నామని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. నిన్న అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఎంఎస్ఎంఈల అభివృద్ధికి అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందించడంతో పాటు మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పిస్తామన్నారు. వృత్తి నైపుణ్య శిక్షణా కార్యక్రమాలను, ఉమ్మడి సదుపాయాల కేంద్రాలను ఏర్పాటు చేసి ఎంఎస్ఎంఈలను పూర్తిస్థాయిలో బలోపేతం చేయనున్నామని మంత్రి పేర్కొంటూ,
ఈ ఎంఎస్ఎంఈ ఈ ఇండస్ట్రీస్ని ఎలా ప్రమోట్ చేస్తే బాగుంటుంది అనే దాని మీద డిస్కషన్ జరిగింది. Information technology, electronics and communications మీద అక్కడ micro, small and medium industries ఎలా స్ట్రెంగ్తన్ చేయొచ్చు, అలాగే టూరిజం మీద coir and food processing and all other emerging సెక్టర్స్లో backward and forward linkages ఏ రకంగా ఈ ఇండస్ట్రీస్కి చేయొచ్చు, అలాగే అన్ని డిపార్ట్మెంట్స్లో, హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్లో, అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా ఓఎన్డీసీని ఎలా యూటిలైజ్ చేసుకోవాలని కూడా కూడా డిస్కస్ చేయడం జరిగింది.
తెలంగాణలో షెడ్యూల్ కులాలు ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఆరుగురు సభ్యులతో రాష్ట్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీ ఉపాధ్యక్షులుగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, సభ్యులుగా మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్క, పార్లమెంటు సభ్యులు మల్లు రవిని ప్రభుత్వం నియమించింది. ఎస్సీ వర్గీకరణపై ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు సంబంధించిన అన్ని అంశాలపై కమిటీ అధ్యయనం చేసి నివేదిక సమర్పించనున్నదని ప్రభుత్వం తెలిపింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నిన్న తుదిశ్వాస విడిచారు. ఆయన మూడు దశాబ్దాలుగా సీపీఎం పోలిట్ బ్యూరో సభ్యులుగా ఉన్నారు. రెండు వేల ఐదు నుండి రెండు వేల పదిహేడు వరకు రాజ్యసభ ఎంపీగా పనిచేశారు. సీతారాం మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి Narendra Modi, Andhra Pradesh governor justice S Abdul Nazeer, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డితో పాటు పలువురు ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. వామపక్షాలకు సీతారాం దిక్సూచిగా వ్యవహరించారని, రాజకీయ రంగంలో తనదైన ముద్ర వేశారని సామాజిక మాధ్యమం వేదికగా వారు కొనియాడారు. ప్రజాపాలనా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల పదిహేడవ తేదీన హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్స్లో రాష్ట్రస్థాయి వేడుకలను నిర్వహిస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి తెలిపారు. వేడుకల ఏర్పాట్లపై నిన్న హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో ఉన్నతస్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పదిహేడవ తేదీన అమరవీరుల స్తూపం వద్ద ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నివాళులర్పిస్తారని, అనంతరం పబ్లిక్ గార్డెన్స్లో నిర్వహించే కార్యక్రమంలో పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తారని అన్నారు. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా అన్ని శాఖల ప్రధాన కార్యాలయాలు, పర్యాటక భవనాలను విద్యుత్ దీపాలతో అలంకరించాలని అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సీఆర్డీఏ పరిధిలో వివిధ ప్రభుత్వ రంగ సంస్థలకు భూ కేటాయింపుల అంశాన్ని పరిశీలించేందుకు ప్రభుత్వం ఆరుగురు మంత్రులతో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ ఉపసంఘంలో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, గనులు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్లు సభ్యులుగా ఉంటారని తెలిపింది. అమరావతిలో జరిగిన భూ కేటాయింపులపై సమీక్ష, కేటాయించిన భూమి వినియోగంపై అంచనా వేసి అవసరమైన మార్పులను మంత్రుల కమిటీ సూచించనున్నదని, వివిధ రంగాలలోని ప్రపంచస్థాయి సంస్థలను గుర్తించి అమరావతిలో ఏర్పాటు చేసేందుకు అవసరమైన సహకారాన్ని ఉపసంఘం అందించనున్నదని ప్రభుత్వం తెలిపింది. వివిధ సంస్థల భూ కేటాయింపు పురోగతిని పర్యవేక్షించి ప్రభుత్వానికి మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులు చేయనుంది.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యమిస్తోందని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని గురుకుల పాఠశాలలను మంత్రి నిన్న సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గురుకులాల్లో విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించేలా చర్యలు తీసుకుంటున్నామని, గురుకులాల్లో డిగ్రీ, ఐటీఐ కోర్సులు అందుబాటులోకి తెస్తామని తెలిపారు. ప్రభుత్వం విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తోందని చెప్పారు. చదువులో వెనకబడిన విద్యార్థుల్ని గుర్తించి ప్రత్యేక తరగతులు నిర్వహించాలని మంత్రి ఉపాధ్యాయులకు సూచించారు. ఆంధ్రప్రదేశ్లో వరదల కారణంగా సంభవించిన నష్టాన్ని అంచనా వేసేందుకు వచ్చిన కేంద్ర బృందం నిన్న అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమావేశమైంది. ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల జిల్లాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం రెండు రోజుల పాటు పర్యటించింది. వరద నష్టంపై చేపడుతున్న గణన గురించి ముఖ్యమంత్రికి కేంద్ర బృందం వివరించింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రాథమికంగా ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల మేర నష్టం వాటిల్లిందని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం నివేదిక పంపిందని తెలిపారు. రాష్ట్రంలో వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించాలని చంద్రబాబు నాయుడు కేంద్ర బృందాలను కోరారు. పంట నష్టంతో పాటు భారీగా ఆస్తి నష్టం జరిగిందని ముఖ్యమంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్లో బోధనాసుపత్రుల పనితీరును ప్రత్యేక బృందాల ద్వారా తనిఖీ చేయిస్తామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిన్న మంత్రి బోధనాసుపత్రుల సూపరింటెండెంట్లతో సమావేశమై బోధనాసుపత్రుల అభివృద్ధికి ప్రభుత్వం గత నెలలో నిర్దేశించిన ముప్పై అంశాల ప్రాతిపదికన తీసుకున్న చర్యలపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో బోధనాసుపత్రుల పురోగతి విజిలెన్స్ బృందాలు తనిఖీ ద్వారా తెలియజేస్తాయన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రభుత్వం నిర్దేశించిన ముప్పై అంశాల కార్యాచరణ ప్రణాళిక మేరకు మొదటి మూడు నెలల్లో చేపట్టాల్సిన చర్యలపై దృష్టి సారించి సత్ఫలితాలను సాధించాలని మంత్రి సూచించారు. ఏలేరు మరమ్మతులను ప్రభుత్వం చేపట్టకపోవడం వల్లే వరద ఉధృతి పెరిగి పంటలు నీట మునిగాయని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కండ్రుకోటలో ఏలేరు ముంపు ప్రాంతాలను ఆమె నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా వైఎస్ షర్మిల పాత్రికేయులతో మాట్లాడుతూ వరదల వల్ల రైతులు నష్టపోయారని, ఒక్కో రైతుకు ఇప్పటి వరకు ముప్పై వేల రూపాయల వరకు నష్టం వాటిల్లిందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని అన్నారు. ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలని షర్మిల డిమాండ్ చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారత్ అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా మారడంలో విమానయాన రంగం కీలక పాత్ర పోషిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా డెబ్బై ఏళ్లు పైబడిన వారికి ఉచిత ఆరోగ్య బీమా కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి హర్షం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమను ప్రోత్సహించేలా త్వరలో నూతన విధానాన్ని అమల్లోకి తీసుకురానున్నామని ఆ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. తెలంగాణలో షెడ్యూల్ కులాల వర్గీకరణపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఆరుగురు సభ్యులతో రాష్ట్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.